chandrababu Naidu గారు, మీకు ఉచితంగా ప్రయాణాలు ఇస్తాము, బస్సులో టికెట్ అడగరు, అడిగితే నా ఈ వీడియో చూపించండి అని చెప్పారు. ఆయన చెప్పిన ప్రకారమే ఈ వీడియోని ఈ రోజు మేము చూపిస్తున్నాము. కానీ ప్రయోజనం లేదు. ఈ వీడియో వల్ల కండక్టర్ గారు కానీ డ్రైవర్ గారు కానీ స్పందించట్లేదు. ఉచిత బస్సు మనకి హక్కు, ఉచిత ప్రయాణము ఇవ్వాలి, కల్పించాలి. Where is Chandrababu? Where is Chandrababu? Where is Chandrababu? Where is Chandrababu? Chandrababu Naidu గారు, మీరే సమాధానం చెప్పాలి. రావాలి.
ఏమి హామీలు ఇచ్చినావే? ఏం నెరవేర్చినావు?
మా ఉండండి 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 ఉండండి. అందరు
తమ్ముడు, తమ్ముడు, నేను మీ బాబు గారిని.
మాట్లాడు మాట్లాడు. ఉండక్క ఉండక్క ఉండక్క.
అయ్యా తమ్ముడు, నేను మీ బాబు గారిని మాట్లాడుతున్నాను. నేను చెప్పినా కూడా మహిళలకు ఉచితంగా ఇవ్వవా? తమ్ముడు, బాబు గారు మాట్లాడుతున్నాను, మీ ముఖ్యమంత్రినయ్యా. నేను అప్పుడు హామీ ఇచ్చాను ఉచితంగా, మా మహిళలకు ఉచితంగా పంపవయ్యా బస్సులో.
సూపర్ 6 పథకాలన్నావే chandrababu Naidu గారు.
బాబు గారు అన్నయ్య, తమ్ముడు,
మాట్లాడు. అయ్యా chandrababu గారు, అయ్యా chandrababu గారు,
సూపర్ 6 పథకాలు
తమ్ముడు, తమ్ముడు, నేను మీ బాబు గారిని.
మహిళలకు టికెట్లు ఇవ్వరా? ఫ్రీ అని ఎలా చెప్పారు?
తమ్ముడు, మా చెల్లికి ఉచితంగా ఇవ్వండి.
ఫ్రీ అని ఎలా చెప్పారు?
తమ్ముడు,
ప్రతిసారి ఎలక్షన్ టైంలోనూ ఫ్రీ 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 అంటావే.
మహిళలకు ఉచితంగా బస్సు ఇవ్వండి.
ఎక్కడ ఫ్రీ chandrababu Naidu గారు? నీలాంటి అబద్ధాలు, నీలాంటి అబద్ధాలు
chandrababu
ఎందుకు ఇలా చేస్తారు chandrababu Naidu గారు?
ఇస్తారు.
ఏది
chandrababu Naidu గారు,
నువ్వు
అన్నాడు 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 అన్నాడు.
తమ్ముడు.
హామీలు ఎలా ఇస్తారు? హామీ ఇచ్చినప్పుడు హామీ.
ఇలా చేయాలని తెలియదా?
తమ్ముడు, నేను బాబు గారిని, మీ ముఖ్యమంత్రిని, మా అక్క చెల్లెమ్మలకు ఉచితంగా బస్సు హామీ ఇచ్చాను, బస్సులో ఫ్రీ అని.
నా బ్యాగ్, నా బ్యాగ్, నా బ్యాగ్.
ఒక్కసారి పంపండి.
ఫ్రీ బస్ అన్నారు కదా, ఎలా నెరవేర్చలేదు?
నా బ్యాగ్, నా బ్యాగ్
ప్రతిసారి ఎలక్షన్లలో అబద్ధాలే అబద్ధాలు, అబద్ధాలే అబద్ధాలు కోరేనా?
తమ్ముడు చూడండి, అప్పుడు నేనే చెప్పాను, నేనే డ్రైవింగ్ చేసి తీసుకెళ్తానని.
ఎందుకు chandrababu నాయుడు గారు ఎలా చేస్తారు? సూపర్
నెరవేర్చినప్పుడు మీకెందుకు ముఖ్యమంత్రి పదవి?
6 మీరు దిగేసేయండి.
తమ్ముడు
ముందర బ్యాలెన్స్
సూపర్ 6 పథకాలు అన్నప్పుడు
తమ్ముడు
మా
తమ్ముడు పదండి.
నెరవేర్చాలి కదా, నెరవేర్చలేదు?
బ్యాగ్ ఎవరి దగ్గర ఉంది? నల్ల బ్యాగ్, నల్ల బ్యాగ్.
తమ్ముడు తమ్ముడు
హామీలు నెరవేర్చినప్పుడు
కాదా
తమ్ముడు
మధు, నల్ల బ్యాగ్ ఎక్కడ?
అబద్ధాలు కోరా, ఇంత హామీలా, ఇంత హామీలన్నీ ఇలాగన్నా చెప్పేది.
ఎవరు అబ్బాయిలా?
నువ్వు సూపర్ 6 పథకాలు అన్నప్పుడు అన్ని నెరవేర్చాలా?
ఓపెన్ లోనే ఉంది.
మీకెందుకు
నా బ్యాగ్ పోయిందే అని చూస్తున్నా.
పాలన
నా
మహిళలకు ఉచిత
పేదవాళ్ళ నోరు కొట్టకండి, పేదవాళ్ళ ఉసురు పోసుకోవద్దండి, పేదవాళ్ళకు అన్యాయం చేయొద్దండి.
ఎలా చేశారు?
మీ వల్ల మాకు ఏమి లాభము? బ్యాగ్, నా బ్యాగ్, బ్యాగ్ బ్యాగ్ ఎక్కడ ఉంది చూసావా? నల్ల బ్యాగ్, నల్ల బ్యాగ్. ఇస్తారన్నారు, ఎందుకు అబద్ధాలు చెప్పారు మీరు? ఇస్తారన్నారు, ఎందుకు నెరవేర్చలేదు?
chandrababu నాయుడు గారు ఇలా ఇలా ఎప్పుడు ఇలా చేస్తారా? ఇలాగా చెప్పి కాదు, ఇలా ఇలా చెప్పి ఎలా చేస్తారు chandrababu నాయుడు గారు? ఎందుకు అబద్ధాలు హామీలు ఇచ్చారు? ఏమి నెరవేర్చారు? ప్రజలకేం నెరవేర్చారు నాయనా? ఏమి నాయనా ఇది? ఇదేది నాయనా ఇది? ఇదేనా? ఇట చేసే మసలు ప్రజలందరినీ ఇలా చెప్పే ప్రజలందరినీ మోసం చేసినారు మీరు. ఇలాగైనా ప్రజలను మోసం చేయడం? chandrababu నాయుడు గారు
పేదవాళ్ళ నోరు
చెల్లెమ్మలు, చెల్లెమ్మలు ఒక్కసారి.
Please subscribe Dot News.